ఆ స్త్రీమూర్తికి మన జీవితంలో ఎంత త్యాగం చేసినా తక్కువే. వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని మనం కాపాడుకోవటం మన బాధ్యత. సో మీరందరూ స్కూల్ స్టూడెంట్స్, డెఫినెట్గా మన అమ్మలు ఏమైనా చేసినా తల్లిదండ్రులు ఏమైనా చేసినా కొంచెం చికాకు పడతాం, కానీ పడద్దండి. వాళ్ళు లేకపోతే మనం లేము. ఈరోజు మనం వేసే ప్రతి అడుగు వాళ్ళు నేర్పింది, వాళ్ళు ఇచ్చిన జన్మ ఇది. మనం ఎప్పుడూ వాళ్ళకి రుణపడిపోయి ఉండాలి. And saying this all, college life is the best life. Enjoy చేసుకోండి స్టూడెంట్స్. ఈ లైఫ్ మళ్ళీ మనకి ఇంకోసారి రాదు. మీ ఫ్రెండ్స్ అన్నీ enjoy this every moment in the college, but be responsible. రెస్పాన్సిబుల్గా ఉండండి, బాధ్యతగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీరు నేర్చుకునేదే రేపు మీకు లైఫ్లో అన్నీ నేర్పిస్తాయి. కాబట్టి be responsible and have a great great life. Enjoy your life. Thanks a lot for everything. Johar NTR, Johar Harikrishna, Jai Hind. One last thing, sorry. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండ్ ధన్యవాదాలు. సో 12వ తారీఖు నాడు మా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉండబోతుందండి. ఆ రోజు తమ్ముడు వస్తాడు, మళ్ళీ అక్కడ మాట్లాడతాను. కాబట్టి మీ అందరికీ once again good night, thanks a lot. And police department వాళ్ళకి thanks a lot అండి, మీరు మాకు బాగా సహకరించారు, మమ్మల్ని అందరినీ చూసుకున్నారు. Thanks a lot, bye, good night.